ఇంతకుముందు వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, గురు పౌర్ణమి రోజు స్వర్ణగిరికి వెళ్ళామని. కానీ వన్ ఇయర్ నుంచి వెయిట్ చేసి ఈ రోజు వెళ్ళామన్నమాట. అనుకోకుండా మార్నింగ్ వెళ్దామంటే కూడా మార్నింగ్ కూడా క్యాన్సిల్ అయిపోయింది, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళామన్నమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళే ముందు పైకి వెళ్ళినప్పుడు అనమాట, పైకి వెళ్ళగానే ఫస్ట్ అయితే కాళ్ళు కడుక్కున్నాము. కాళ్ళు కడుక్కొని సెల్ ఫోన్స్ అయితే లాకర్లో పెట్టాము. అక్కడ అందరు చాలామంది తీసుకెళ్తున్నారు కానీ మేము మాత్రం లాకర్లో పెట్టాము. అవును, కానీ ఇక్కడ కొబ్బరికాయలంట కొట్టలేదు చాలామంది. శ్రీ వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయలు కొట్టరు అని అన్నారు నాతోని. నాకైతే కొట్టాలి అని అనిపించింది, ఇంత దూరం వచ్చి కొబ్బరికాయలు కొట్టకుండా ఊరుకుంటామా అనేసి. మాకైతే అక్కడ స్వర్ణగిరి ఎంట్రన్స్లోనే కొబ్బరికాయలు పట్టుకొని నిలబడ్డారు. ఆ కొబ్బరికాయలు కూడా చాలా లేత అంటే లేత ఇచ్చిండ్రు. అసలు నేనైతే రెండు కొబ్బరికాయలు తీసుకు కొట్టాలని వాళ్ళే చెప్పినారు కాబట్టి రెండు తీసుకున్నాము. ఒకటి మా హస్బెండ్ కొట్టిండు, చాలా టక్కున వలిగింది. నేను కొట్టింది అయితే అస్సలు ఎంతసేపు టకా టకా కొట్టినా వలగలేదనమాట. ఇది దర్శనం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్ మూమెంట్లో ఇక్కడ కొబ్బరికాయ కొట్టినాము. అసలు ఎవ్వరు ఎక్కువ శాతం అయితే కొబ్బరికాయలే కొట్టట్లేరు చాలా లాస్ట్ మూమెంట్లో. అవును, కానీ మాకు ఒక అనుభవం కూడా జరిగింది, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫాలో అయిపోండి, లైక్ చేయండి.